M S ninety nine టీవీకి స్వాగతం.
ఒకటో తేదీ నుంచి అమలు చేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని చేయడం జరిగింది. దీన్ని పని గంటలు తగ్గించుకునేదానికి మరి చేసిన పోరాటం, రక్త తర్పణం, అదేవిధంగా ఉరి తీసినటువంటి సంఘటనలో భాగంగానే ఈరోజు ఎనిమిది గంటల పని విధానం మనకు వచ్చింది. అయితే చేయాలని ఎందుకు అనుకుంటున్నారు అనేది మనం ఆలోచన చేస్తే ఎవరి కోసం అనుకుంటున్నారంటే, ఇప్పుడు పది గంటలు పనిచేయడం వల్ల కార్మికులు మరి తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి గురవుతున్నారు. గురి కావడమే కాకోకుండా ఈరోజు మరి వాళ్ళు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. నిన్నలేక నిన్ననే టీవీలో మనం చూసినాం, ఒక IT employee మరి చీఫ్ మేనేజర్ గా పనిచేసినటువంటి IT employee ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడు. అది ఏదో గ్యాస్ తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే ఇప్పటికే IT కంపెనీలు పని గంటలు పెంచడం అనేది కార్మికుల శ్రేయస్సు కాదు. అందుకే ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మనము డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏమంటే ఈరోజు ప్రపంచమంతా ఒక గ్రామం అంటే వరల్డ్ ఆర్గనైజేషన్ లో సభ్య దేశాలకు ఉన్నటువంటి ప్రతి దేశం కూడా ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాల్సిందని చెప్పేసి అంగీకరించిన దేశాల్లో భారతదేశం కూడా సంతకం పెట్టింది. అందుకే ఈరోజు ఐఎల్ఓ అంతర్జాతీయ కార్మిక సంస్థ నిబంధనలకు వ్యతిరేకంగా భారతదేశంలో నువ్వు మరి ఐఎల్ఓలో భాగస్వామి ఉన్నటువంటి నువ్వు ఎందుకోసం నువ్వు మరి అంతర్జాతీయ మరి కార్మిక విధానాలకు వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలు ఎట్లా మారుస్తావని చెప్పేసి ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం పైన కేసు వేయడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి మరి ఈ